ఈ మధ్య సోషల్ మీడియాలో ఎక్కడ చూసినా నిత్య మీనన్ పేరే వినిపిస్తోంది. ప్రస్తుతం తమిళంలో తన అప్కమింగ్ మూవీ అయిన కాదలిక్కా నేరమిల్లై ప్రమోషన్స్ లో బిజీగా ఉన్న నిత్య ఎన్నో బోల్డ్ కామెంట్స్ చేస్తూ టాక్ ఆఫ్ the ఇండస్ట్రీగా మారిపోయింది. అయితే నిత్య కాస్త ముక్కుసూటి మనిషి అని మనందరికీ తెలుసు. ఎవరు ఏమనుకుంటారు అని ఆలోచించకుండా తనకు అనిపించింది అనిపించినట్టుగా చెప్పడమే తన మనస్తత్వం. అలా నిత్య తన ముక్కుసూటితనం వల్ల ఎన్నో కాంట్రవర్సీలను ఎదుర్కొంటూ ఉంటుంది. మొన్నటికి మొన్న తన upcoming film pre release event కి హాజరైన ఆమెను చూడగానే ఈవెంట్ మేనేజర్ షేక్ హ్యాండ్ ఇచ్చేందుకు ప్రయత్నించాడు. కానీ నిత్య మీనన్ మాత్రం తిరిగి షేక్ హ్యాండ్ ఇవ్వడానికి నిరాకరిస్తూ సోషల్ డిస్టెన్స్ అని ఏవో కారణాలు చెప్పింది. అయితే అదే ఈవెంట్లో ఆమె డైరెక్టర్ మిష్కిన్ కి ముద్దు పెట్టడంతో పాటు హీరో జయం రవిని హగ్ కూడా చేసుకుంది. దీంతో ఒక్కసారిగా ఈ వీడియో సోషల్ మీడియాలో వైరల్ అయిపోయింది. వ్యక్తి స్థాయిని బట్టి నిత్య ప్రవర్తిస్తుందని, ఇది సరి అయినది కాదని నెటిజన్లు నిత్య మీనన్ పై ఆగ్రహం వ్యక్తం చేశారు. ఈ క్రమంలోనే తాజాగా ఒక ఇంటర్వ్యూలో పాల్గొన్న నిత్య మాట్లాడుతూ తను చిత్ర పరిశ్రమను వదిలిపెట్టాలని అనుకున్నానని, కానీ తన ఆలోచనను జాతీయ అవార్డు మార్చిందని చెప్పుకొచ్చింది. తనకు సినీ రంగం అంటే ఇష్టం లేదని, ఎలాంటి ఒత్తిడి లేకుండా ప్రశాంతమైన జీవితాన్ని ఆస్వాదించాలనేది తన కోరికగా చెప్పుకొచ్చింది. అయితే ఉత్తమ నటిగా తనకు దక్కిన పురస్కారం తన జీవితానికి ఒక మార్గాన్ని చూపించింది అంటూ చెప్పుకొచ్చింది. ఇక తాజాగా మరోసారి తమిళ సినిమాపై ఓపెన్ కామెంట్స్ చేసి మరో కాంట్రవర్సీకి తెరలేపింది నిత్య మీనన్. మామూలుగా ప్రతి cinema ప్రారంభమయ్యే ముందు టైటిల్ కార్డులో ముందుగా హీరో పేరు వస్తుంది, ఆ తరువాతే హీరోయిన్ పేరు వస్తుంది. అలా రావడం తనకు నచ్చదంటూ ఇండస్ట్రీలో అడుగుపెట్టిన కొత్తలోనే చెప్పేసింది ఈ భామ. కానీ తన అప్కమింగ్ మూవీ అయిన కాదలిక్కా నేరమిల్లైలో మాత్రం ముందుగా నిత్యా పేరే టైటిల్ కార్డ్స్ లో కనిపిస్తుంది. అసలు ఇదెలా సాధ్యమైందని నిత్యాను ప్రశ్నించగా తను ఒక ఆసక్తికర సమాధానం ఇచ్చింది. kollywood లో అందరూ ఒక పద్ధతిని పాటిస్తారు. అంటే ముందుగా హీరో పేరు పెట్టాలి, తర్వాత డైరెక్టర్ పేరు కనిపించాలి, ఎప్పుడో చివర్లో హీరోయిన్ పేరు కనిపించాలి అంటూ తను చాలాసార్లు చెప్పిన విషయాన్నే మరోసారి చెప్పుకొచ్చింది. cinema టైటిల్ కార్డ్స్ లోనే కాదు, ఏదైనా ఫంక్షన్లో అయినా, ఈవెంట్లో అయినా, షూటింగ్ సెట్లో క్యారవాన్ దగ్గర అయినా కూడా ముందుగా హీరో, డైరెక్టర్, ఆ తర్వాతే హీరోయిన్ పేరు కనిపిస్తుంది అంటూ చెప్పుకొచ్చింది నిత్య. ఇవన్నీ పక్కన పెడితే షూటింగ్ సెట్లో హీరో ఒక యావరేజ్ సీన్లో పర్ఫామ్ చేసినా కూడా యూనిట్ మొత్తం చప్పట్లు కొడతారు. కానీ హీరోయిన్ ఒక సీన్లో అద్భుతంగా నటించినా కూడా సెట్లో అందరూ సైలెంట్ గా నిలబడి చూస్తారు. ఇండస్ట్రీలో ఇలాంటి చిన్న చూపు అనేది మారాలి. ఇలాంటి మార్పులో కాదలిక్కా నేరమిల్లై అనేది మొదటి అడుగుగా భావిస్తున్నాను అని చెప్పుకొచ్చింది. కాదలిక్కా నేరమిల్లై టైటిల్ కార్డ్స్ లో ముందుగా తన పేరు రావడానికి హీరో జయం రవి కూడా సపోర్ట్ చేశారని బయటపెట్టింది నిత్య మీనన్. ఇలా బ్యాక్ టు బ్యాక్ kollywood లేదా tollywood పై నిత్య మీనన్ చేస్తున్న కామెంట్స్ తెగ వైరల్ అవుతున్నాయి. తన బోల్డ్ కామెంట్స్ వల్ల కాదలిక్కా నేరమిల్లై మూవీకి సరిపడా ప్రమోషన్స్ జరుగుతున్నాయని నెటిజన్లు భావిస్తున్నారు. అంతేకాదు, తన ఫ్యాన్స్ తన మాటలకు ఫిదా అవుతున్నారు. నిత్య చెప్పింది నిజమే కదా అని వంత పాడుతున్నారు.